రామరాజు అయితే తన ముగ్గురు కొడుకుల్ని కూర్చోబెట్టుకొని తన గతాన్ని చెప్తూ ఉంటాడు. నేను ఒక అనాథని, నాకు ఎవరూ లేరు పెళ్ళి కాముందుకు. పెళ్ళైనాక దేవత లాంటి మీ అమ్మ నాకు దొరికింది. తర్వాత వజ్రాలు లాంటి మీ ముగ్గురు కొడుకులు నాకు దొరికారు. ఇదే నా ప్రపంచం. నేను ఏమ ఎవరన్నా నన్ను ఏమన్నా ఏం సాధించావు నువ్వు అంటే ఇంకో వజ్రాలు లాంటి ముగ్గురు కొడుకుల్ని సాధించానని చెప్పేదాన్ని అని అయితే అంటూ ఉంటాడు. అది దూరం నుంచి వేదవతి వింటూ ఉంటూ ఉంది. ఇంకా ఏమంటుంటారంటే, నేను ఇంత కష్టపడి ఇంత చేసింది ఎందుకు, నా ముగ్గురు కొడుకుల్ని మంచిగా చదివించాలి, మంచిగా పెంచాలి, సమాజంలో మంచిగా ఉండాలి అని నేను కోరుకున్నాను. నేను కోరుకున్నట్టుగానే మీరు ఉన్నారు. మీ ముగ్గురు ఒకటే మాట ఒకటే దాని మీద నడుస్తున్నారు. ఒకరికి ఒకరు ఏ కష్టం వచ్చినా నిలబడుతూ ఉంటారు. మిమ్మల్ని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంటుంది అని అయితే అంటూ ఉంటాడు రామరాజు. ఇది విన్న చందు, ధీరజ్ అండ్ సాగర్ కూడా బాధపడుతూ ఉంటారు. నాన్న అనుకున్నట్టు మేము లేము కదా, మేము గొడవ పడుతూనే ఉన్నాం కదా అనేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదంతా తెలియని రామరాజు వాళ్ళకి చెప్తూ ఉంటాడు, మీరు ఎంతగానో నన్ను గౌరవిస్తారు, మీలాంటి కొడుకులు ఉండడం నాకు ఎంతో అదృష్టం. మీరు ఎప్పటికీ కూడా ఇట్లానే ఒకరిని విడిచి ఒకరు చనిపోయేదాకా కూడా ఉండొద్దు, ఎప్పుడు కలిసే ఉండాలి, చనిపోయేదాకా మీరు ఇట్లానే కలిసి ఉండాలని అయితే ఉంటాడు. దూరం నుంచి చూస్తున్న వేదవతి మీరు అనుకున్నట్టు వీళ్ళు ఎవ్వరు లేరండి అనేసి బాధపడుతూ ఉంటుంది. వీళ్ళు గొడవలు పడుతూనే ఉన్నారు అనేసి, ఇవన్నీ మీకు తెలియదు కదా అనేసి. అట్లనే చందు, ధీరజ్ కూడా బాధపడుతూ ఉంటారు. మేము నాన్న అనుకున్నట్లు లేం కదా, మేము రోజు గొడవలు పడుతున్నాం, మేము అనేకమైన విషయాలు ఆయన దగ్గర దాస్తున్నాం కదా అనేసి బాధపడుతూ ఉంటారు. రామరాజు అయితే చెప్తూనే ఉంటాడు, మీరు ఎప్పటికీ ఇట్లానే కలిసి ఉండాలి, మీ అన్నదమ్ములు అంటే మీరే అనేలాగా ఉండాలి, అందరికీ ఆదర్శంగా ఉండాలి అని అయితే చెప్తూ ఉంటాడు. అక్కడ ఉన్న అన్నదమ్ములందరూ వింటూ ఉంటారు వాళ్ళ నాన్న చెప్పింది. నాన్న వైపు చూస్తూ దూరం నుంచి వేదవతి వింటూ ఉంటుంది. ఇది ఈరోజు. Please subscribe my channel.